కిమ్స్ సికిరం హాస్పిటల్స్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి ఈ మేరకు అరండల్పేట అవగాహన సంస్థలు ఉచిత ఆరోగ్య సభ నిర్వహించారు వ్యాధులపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ అలైక్య మాట్లాడుతూ వయసు పైబడిన వారికి కిల్లవాతం సంబంధిత వ్యాధులు వస్తాయని చెప్పారు లక్షణాలు కల్పించిన వెంటనే వైద్యులను సంప్రదించి సకాలంలో చికిత్స చేయించుకోవాలని సూచించారు ఎందుకంటే ఆలిజం మాత్రం బాగా మినో కావాలంటే బోల్ద్ కాలిషియం అనేది బాగా తగ్గిపోతుంది కాలిషం తగ్గిపోయినప్పుడు లైక్ కింద పడినప్పుడు కూడా బోల్డ్ అనే కాస్ట్లీ హోల్స్ దీంట్లో ఉందో ఏదని తెలుసుకోవడానికి డెక్సా ఒక స్కాన్ చేస్తాను డెక్సా స్కాన్ నేను రుమ్టాల్జిస్ కింద వర్క్ చేస్తాను క్రిమ్ శిఖరం హాస్పిటల్లో రొమ్టాల్జి అనే విభాగం అనేది డిఎంకలు జాయింట్స్ కండరాలు రోగ నిరోధక వ్యవస్థ మన శరీరంపైనే మనం దాడి చేస్తే వచ్చే డిసీజ్ లూపస్ లూపస్ సిస్టమిక్ లూపస్ ఎరితోసస్ మయోసైటిస్ వాస్కిలైటిస్ యాంటీపాసోలిపిడ్ సిండ్రోమ్ ఇలా చాలా రకాల వ్యాధులన్నింటినీ మేము నీళ్ళు చేస్తామండి మెయిన్గా వచ్చేది ఆథ్రైటిస్లో ఆస్టియో ఆథ్రైటిస్ తర్వాత రొమ్టైడ్ ఆథ్రైటిస్ తర్వాత గౌట్ ఇవన్నీ మోస్ట్ కామన్గా చూస్తాము చిన్న వయసు వాళ్ళలో అయితే నుండా ఆర్థరైటిస్ పాండేలో అథలైటిస్ పైబడిన వయసు వాళ్ళలో అయితే ఆస్ట్రియా ఆర్థరైటిస్ గౌట్ అనే వ్యాధులు ఎక్కువగా చూస్తూ ఉంటాము రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఫిమేల్స్లో వచ్చే ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ అనేది లూపస్ అనే వ్యాధితో వస్తుంటారు ఆర్థరైటిస్ అయిన దాంట్లో ఆస్ట్రియో ఆర్థరైటిస్ వయసు పైబడిన వాళ్ళల్లో పొద్దునే లేవంగానే స్టిఫ్గా అనిపించడం పదిహేను నిమిషాల లోపలే కొంచెం ఫ్రీగా కావడం రోజు పైబడే కొద్దీ పనులు చేసుకోలేకపోవడం పనులు చేసుకుంటే నొప్పి రావడం ఆరామం తీసుకుంటుంటే నొప్పి తగ్గడం ఇలాంటివన్నీ ఉంటే వాటిని ఆస్ట్రో ఆథరైటిస్ అంటానండి అదే రొమటైడ్ ఆథరైటిస్లో పొద్దునే లేవగానే అరగంట పైబడి స్టిఫ్గా అనిపించడం జాయింట్లు ఎముకలు అవి తర్వాత పని చేసుకుంటున్న కొద్దిగా ఫ్రీగా అనిపించడం యాక్టివిటీతో పాటు రిలీఫ్ రావడం రెస్ట్ తీసుకుంటే నొప్పి పెరగడం ఇవన్నీ రొమటైడ్ ఆథరైటిస్లో చూస్తుంటాం యాంటీలోసిక్ స్పాండిలైటిస్ అనేది నడు నొప్పి రావడం ఇరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి నడు నొప్పి రావడం వంగలేకపోవడం సైడ్కి సైడ్కి తిరగలేకపోవడం దీంతో పాటు కొంతమందికి కళ్ళు ఎర్రపడడం యూటిస్ అంటుంటారండి యూవిఐటిస్ అనే ప్రాబ్లం చాలా కామన్గా యాంటీరోజిన్ స్పాడిలైటిస్ వాళ్ళు దీంతో దీంతోపాటు నీళ్ళ విరోచనాలు అవ్వడం తర్వాత స్కిన్ మీద సోరియాసిస్ రావడం సోరియాసిస్ అనే ఇబ్బంది కూడా చాలా కామన్గా చాలా మందిలో ఉండే ఇబ్బంది అండి సోరియాసిస్ ఉన్న వాళ్ళకి జాయింట్ పెయిన్స్ అవి వస్తుంటే దాన్ని సోరియాటిక్ ఆథరైటిస్ అంటాము దీంతోపాటు చర్మం మీద స్కిన్ ర్యాషెస్ రావడం ఎర్ర ఎర్ర మచ్చలు రావడం యూరిన్లో దొరగ రావడం బ్లడ్ పోవడం కాళ్ళ వాపులు రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా వ్యాస్క్యులేటీస్ ఉందో లేదో చూసుకోవాల్సిన అవసరం ఉంది వ్యాస్కిస్ అనేది ఎంత తొందరగా మనం రికగ్నైజ్ చేస్తే అంత తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే డ్యామేజ్ అనేది లేకుండా చాలా మంచి ట్రీట్మెంట్లు అవి ఇమ్యూనో సప్రెసివ్ ట్రీట్మెంట్ అంటామండి వీటిని అన్ని ఇచ్చుకుని అది ఆలస్యం అవ్వకుండా ముందు ట్రీట్ చేసుకుంటే డ్యామేజ్ అనేది లేకుండా చూసుకోవచ్చు దీంతో పాటు లూపస్ అనేది రిపడెట్ ఏజ్ కు ఫిమేల్లో వస్తుంది వీటిలో వచ్చే మోస్ట్ కామన్ సన్ సెన్సిటివిటీ అండి బయట ఎండలోకి వెళ్ళినప్పుడు ఎర్రగా ఎర్రగావడాలు తర్వాత చుట్టు క్రమేణా తగ్గిపోవడం జ్వరం రావడం బరువు తగ్గడం వీటితో పాటు కిడ్నీ ప్రాబ్లమ్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ రికరెంట్గా అబార్షన్స్ అవ్వడం ఇలాంటి ఇబ్బందులన్నీ లూపస్లో చూస్తుంటాము